నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ముప్పై తొమ్మిదవ వినిపించే కథ VK ఏడు వందల ముప్పై తొమ్మిది శ్రీ అల్లం శేషగిరిరావు గారి కథ శిధిల శిల్పాలు. ఈ కథ కథామంజరి అంతర్జాల పత్రిక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల సంచికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. బ్రిటిష్ సామ్రాజ్యపు హయాం మంచి ఉచ్చ దశలో ఉంది. సంస్థానాధీశులు సెక్స్, స్పోర్ట్స్ల్లో మునిగి తేలుతున్న రోజులు. పెద్ద పులి వేటకి వేలకు వేలు ఖర్చైనా లెక్క చేయకుండా రోజుల తరబడి అడవుల్లో క్యాంపులు వేసి మృగయా వినోదంలోని రాయల్ థ్రిల్ని అనుభవించటం ఆనాటి రాచరికపు ఆనవాయితీ. రామాపురం ఎస్టేటుకి వైస్రాయ్ గారు పులివేటకు వస్తున్నట్టు జమీందారు రఘుపతి గారికి వర్తమానం అందింది. వైస్రాయ మరొకరా వెంటనే హాలెండ్ హాలెండ్ కంపెనీకి పురమాయించి వైస్రాయ్ గారి బరువుకి ఎత్తుకి తగ్గట్టుగా పులివేటకు తగిన తుపాకీని తయారు చేయించి తెప్పించారు. వైస్రాయ్ గారు దిగారు. అంగరక్షకులు, కార్లు, మంది మార్బలం, గుర్రాలు, వేట కుక్కల అరుపులు, ఒకటేమిటి ఎక్కడ చూసినా మృగయా వినోద కోలాహలం. ఆ రాత్రి రఘుపతి గారి ప్రైవేట్ ఫారెస్టులో వైస్రాయ్ గారు ప్రత్యేకంగా దిగుమతి చేయబడిన తుపాకీతో ఒకే ఒక్క దెబ్బతో పెద్ద పులిని కిక్కురుమనకుండా కాల్చేశారు. ఆ పులిని చెప్పిన టైంకి అనుకున్న జాగాకి వైస్రాయ్ గారున్న మంచె దగ్గరకు ఠంచనగా తోలుకొచ్చారు. వైస్రాయ మరొకర ఠపీల్మని పిట్టను పేల్చినట్టు పేల్చేశారు. రఘుపతి గారి షికారీ నిర్వహణ దక్షతని తెగ మెచ్చుకుంటూ వైస్రాయ్ గారు రావు బహదూర్ అని బిరుదు ఇచ్చారు. తుపాకీ మీద వైస్రాయ్ గారి పేరు, పులిని వేటాడిన తేదీ మొదలైన వివరాలు సంక్షిప్తంగా బంగారంతో చెక్కించి ఆ తుపాకీని జీవితాంతం ప్రాణప్రదంగా చూసుకుంటూ ఒకరోజు రఘుపతి గారు కాలం చేశారు. రఘుపతి గారి కుమారుడు నరేంద్రవర్మ తండ్రిగారి తుపాకీతో చాలా చాలా పులుల్ని వేటాడి సంస్థానం పేరు నిలబెట్టడమే కాకుండా ఒకసారి ఎస్టేట్ తగాదాలో అరడజను మంది తిరుగుబాటుదారుల్ని వెంటాడి వేటాడి వైస్రాయ్ గారి తుపాకీతో కాల్చి హతమార్చేశారు.
ఆనాటి కోర్టులు ఆ చర్య ఆస్తి రక్షణ, ఆత్మ సంరక్షణ కోసం అలా జనాన్ని చంపటం న్యాయసమ్మతమేనని తీర్పు ఇచ్చాయి. అప్పటి నుంచి నరేంద్రవర్మ గారంటే ఆ సంస్థానంలో అందరికీ హడల్. తగవుకు దిగితే తుపాకీ చూపించేవారు. అతను చనిపోయారు. తరువాత బ్రిటిష్ సామ్రాజ్యం అంతరించింది. సంస్థానాలు, సంస్థానాధీశులు పోయారు. పోయింది పోగా మిగిలిన రామాపురం ఎస్టేటుకి రాజారావు వారసుడయ్యాడు. తరతరాలుగా వస్తున్న తుపాకీని మాత్రం అలనాటి వైభవ చిహ్నంగా తాతలు చంపిన పులి తలల మీద అందంగా అమర్చారు. రాజారావుకి కూడా వేటంటే సరదా. స్నేహితులతో తరచూ వేటకు వెళ్తుంటాడు. వెంట వైస్రాయ్ గారు వాడిన తుపాకీ ఉంటుంది. మరో తుపాకీ ముట్టుకోవడం అతని డిగ్నిటీకి లోపంగా భావించేవారు. రాజవంశస్థులు పెద్ద పులిని మాత్రమే వేటాడాలి అనే గట్టి అభిజాత్యం కలవాడు. దేశం మొత్తం మీద పెద్ద పులుల సంఖ్య క్షీణించడంతో రామాపురం ఫారెస్టులో ఒక్క పులి కూడా మిగలకుండా పోయింది. అందుచేత రాజారావు వేటకి పులులు కరువయ్యాయి. స్నేహితులతో వేటకు వెళ్ళినప్పుడు మిగతా జంతువులు కనబడితే ఆ ఛాన్స్ని వారికే వదిలేసేవాడు. స్నేహితుల చేత వేటాడించి ఆనందిస్తూ ఉండేవాడు. రాజా, ఒక్కసారి మీరు మీ తుపాకీతో ఎగ్జిబిషన్ షాట్ కొడితే చూడాలని ఉంది అని స్నేహితులు ప్రాధేయపడితే, నో thanks, బలవంతం చేయకండి, మా తాత ముత్తాతలు పులివేటలో గజ వేటగాళ్లు, నన్ను జింకల్ని దుప్పుల్ని కొట్టమంటారా అని సగౌరవంగా నచ్చజెప్పేవాడు. ఈ జన్మకింతే, ఈ తుపాకీని పేల్చే అదృష్టం మరి నాకు లేదు అని నిట్టూరుస్తున్నప్పుడు అతని ముఖం మీద విషాద ఛాయలు చూచాయిగా కనిపించేవి. ఒకరోజు అనుకోకుండా అకస్మాత్తుగా తన తుపాకీని పేల్చే అవకాశం లభించింది. బంగళా గేటు ముందు రైతులు, వ్యవసాయ కూలీలు గుంపుగా చేరి గోల చేస్తున్నారు. రాజారావుని బయటికి రమ్మంటున్నారు. పేద రైతులకు పంచిన బంజరు భూముల్ని, దేముడు మాన్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న రాజారావుని ప్రతిఘటించడానికి వందల సంఖ్యలో రైతులు గుమిగూడారు. ఏవేవో నినాదాలు చేస్తున్నారు. రాజారావుకి తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తను ఒక పది మందిని కాల్చేద్దామనుకున్నాడు. ఒక అంగలో వెళ్లి పులి తలల మీద ఉన్న తుపాకీని అందుకున్నాడు. వద్దు బాబు, ఈ దురితం తగదు, రోజులు మనవి కావు అని నౌకరు రాజారావు చేతిలో తుపాకీని బలవంతంగా లాక్కున్నాడు. బయట తలుపులు మూశాడు. రాజారావు బోనులో ఇరుక్కున్న సింహంలా పిచ్చెత్తినట్టు పచార్లు చేస్తున్నాడు. జుత్తు పీక్కున్నాడు. తుపాకీని చేతుల్లోకి తీసుకుని వలవలా ఏడ్చాడు.
నా వంటి చవట చేతిలో ఉండదగిన దానివి కాదు. మా తండ్రి గారే ఉంటే ఈ పాటికి రక్తం ఏరులే పారేది. బయట జనం గోల, గేటు తోసుకొస్తున్నారు. రాజారావు మరి ఉండలేకపోయాడు. పట్టరాని కోపంతో నౌకర్ని లెక్క చేయకుండా పక్కకు నెట్టి తుపాకీ తీసుకుని గభాలున తలుపులు తెరుచుకుని బయటకు వచ్చాడు. జనం గోల, అన్యాయం, అక్రమం అరుపులతో గింగురెత్తిపోతోంది. అడుగు ముందుకు పడిందా పిట్టల్లా రాలిపోతారు. నా చేతిలో ఏమిటుందో తెలుసుగా. కొన్ని సంవత్సరాల క్రితం దీంతో అరడజన మందిని హరీమనిపించారు మా నాన్నగారు. నన్ను రెచ్చగొట్టద్దు. కాలుస్తావా? కాల్చు అని ముందుకొచ్చాడు ఒకడు. నువ్వే కాదు, చాలామంది రాలిపోతారు, జాగ్రత్త. అసలు మీకేం కావాలి? మాకు పంచిన బంజర్లని, దేవుడి భూముల్ని అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. ఇది అన్యాయం. ఆగండి, మీలో ఏ ఒక్కరో లోపలికి రండి, దాని గురించి ఆలోచిద్దాం. అనవసరంగా రాద్ధాంతం చేసి రక్తపాతం చేయకండి. ముందున్న వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. నే వస్తా పదండి అన్నాడు లోపలికి వెళ్ళబోతూ. వద్దు, చంపేస్తారు, లోపలికి వెళ్ళొద్దు, అందరం వస్తాం. ఆ భయం మీకు అనవసరం. రాజకుటుంబంలో పుట్టినవాణ్ణి, అసహాయుల్ని చంపటం మా వంశంలో లేదు. మీకు అభయం ఇస్తున్నాను అని రాజసం ఉట్టిపడుతున్నట్టు హుందాగా గదిలోకి వెళ్ళాడు. వెంటే వెళ్ళాడు రైతు కూడా. కూర్చోమని ఎదురుగుండా ఉన్న కుర్చీ చూపించాడు. రైతు అనుమానంగా చూస్తూ నిలబడే ఉన్నాడు. పర్వాలేదు, కూర్చో అని గంభీరంగా ఆజ్ఞాపించాడు. రైతు కుర్చీలో కూర్చున్నాడు. యువతల వైపు రాజారావు కూర్చున్నాడు. వాళ్ళిద్దరి మధ్య తుపాకీ బల్ల మీద ఉంది. ఇప్పుడు చెప్పు, ఏం కావాలి? ఎందుకీ గోల? మాకు పంచిన బంజర భూముల్ని కలిపేసుకుంటున్నారు మీ జనం. కాదంటుంటే కలబడుతున్నారు. దీనికోసమా ఇంత రాద్ధాంతం? బంజరు భూముల్ని సాక్షాత్తు మా తాతలు ప్రతిష్ఠించిన దేవుడి భూముల్ని మేం కలిపేసుకుంటామటాయా? ఒకప్పుడు ఈ ఎస్టేట్ అంతా మాది కాదు? దీనిలో ప్రతి గడ్డిపోచ మాది. మీకు వదిలేలేదా? ప్రజాసేవకే అంకితమైన మా కుటుంబం మీ అరముక్క చెక్క కలుపుకుంటుందా? ఒకవేళ అలా జరిగి ఉంటే అది మా వాళ్ల పొరపాటు. మీది మీరు తీసుకోండి సరా? లేక నన్ను చంపితే గానీ మీకు తృప్తి లేదా? అది చెప్పండి. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ తుపాకీతో మిమ్మల్ని కాల్చి కాల్చి తర్వాత నేల కొరిగిపోతాను. అరగంట వ్యవధి ఇచ్చాను, ఆలోచించుకుని మీ నిర్ణయం చెప్పండి. ఇక నువ్వు వెళ్ళొచ్చు. అదేంటి బాబు, ఒత్తి పుణ్యానికి మిమ్మల్ని ఎందుకు చంపుతాం? మా కష్టాల్ని చెప్పుకుందామని వచ్చాం గాని చంపడానికి కాదే. ధర్మ ప్రభువులు, మీరు హామీ ఇచ్చారు కదా, వెళ్ళిపోతాం అంటూ బయటికి వస్తూ రాజారావు బాబుకి జై, రాజారావు బాబుకి జై అని దిక్కులు దద్దరిల్లేలా అరిచాడు. జనంలో జయ జయధ్వానాలు హోరెత్తిపోతున్నాయి.
రాజారావు రైఫిల్ పట్టుకున్న గౌతమ బుద్ధుడిలా ప్రశాంత వదనంతో తుపాకీతో బయటకు వచ్చి అందరూ నమస్కరిస్తుండగా చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయాడు. తుపాకీని గోడకు తగిలించాడు. జనం వెళ్ళిపోతున్నారు. అకస్మాత్తుగా రాజారావు ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు అర్థం కాక రాజారావు నౌకరు తికమక పడిపోతున్నాడు. రాజారావు సాలోచనగా సోఫాలో వాలి గదంతా కలయజూస్తున్నాడు. తాత తండ్రుల తైలవర్ణ చిత్రాల మీద సాలీళ్లు తిరుగుతున్నాయి. నిరుపయోగంగా వేలాడుతున్న గాజు దీపాల గుత్తుల్లో కొడిగట్టిన కొవ్వొత్తుల అవశేషాలు మసగ్గా కనిపిస్తున్నాయి. మాసిపోయి చివికిపోతున్న పులి చర్మాలు ముడతలు చేరుతూ జీర్ణావస్థలో గోడలకు వేలాడుతున్న పెద్ద పులుల తలలు గత వైభవాన్ని వెక్కిరిస్తున్నాయి. రాజారావు కిటికీలోంచి బయటకు చూశాడు. దూరంగా పొలాల్లో దివాణం గుర్రం పచ్చగడ్డి కోసం వెతుక్కుంటోంది. గోడకు వేలాడుతున్న తుపాకీని మరొక్కసారి చూశాడు. వైస్రాయ్ గారు వాడిన తుపాకీ. కిటికీలోంచి నీరెండపడి సువర్ణాక్షరాలతో నగిషీలు చెక్కిన తుపాకీ తళ తళ మెరుస్తోంది. ఒకనాడు ఎన్నో పులుల్ని ఎందరో మనుషుల్ని హతమార్చి తరతరాల వైభవాన్ని నిలబెట్టిన తుపాకీ. ఆ తుపాకీని చూస్తూ బరువెక్కిన హృదయంతో కళ్ళు మూసుకున్నాడు. అసలు విషయం ఒక్క రాజారావుకే తెలుసు. ఆ తుపాకీ పేలదు.